ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జూన్ నెల జీతభత్యాల చెల్లింపు ప్రక్రియ ప్రస్తుత స్థితిపై విశ్లేషణ అండి. జూన్ నెల ప్రారంభమైన సందర్భంగా రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాలు మరియు పెన్షన్ల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక జూన్ నెల 1వ తేదీ నుండి చెల్లింపుల ప్రక్రియపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా వివిధ శాఖలకు చెందిన బిల్లుల ప్రస్తుత స్థితిని పరిశీలించడం జరుగుతుందండి. ఇక ఈ రోజు ఉదయం పలు శాఖలకు చెందిన జీతాలు, పెన్షన్ బిల్లులను ఆన్లైన్లో తనిఖీ చేయగా వాటి ప్రాసెసింగ్లో ఎటువంటి పురోగతి కనిపించలేదు. ఇక పరిశీలించిన అన్ని బిల్లులు ప్రస్తుతం నిధుల ఆమోదం కోసం వేచి ఉన్నాయి. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే నిలిచిపోయాయి. ట్రెజరీల నుండి ఆర్థిక శాఖ ఆమోదం పొంది ఆర్బీఐ వారి ఈక్బేర్ సిస్టమ్కు బిల్లులు చేరితేనే చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. కానీ ప్రస్తుతానికి ఆ ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. బిల్లుల ప్రాసెసింగ్లో కదలిక లేనప్పటికీ కొన్ని సానుకూల పరిణామాలు ఆశలు రేకెత్తిస్తున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యతల దృష్ట్యా వయోవృద్ధులు మరియు అత్యవసర అవసరాలు గల పెన్షనర్లకు ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి నాటికి కొంతమందికి పెన్షన్లు జమ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది పరిమిత సంఖ్యలో ఉండవచ్చు, కానీ ప్రక్రియ ప్రారంభమయ్యే సూచనగా భావించవచ్చు. అలాగే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు ప్రభుత్వం సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా నిధులను సమీకరిస్తుంది. ఈ వేలం ద్వారా ప్రభుత్వ ఖజానాకు గణనీయమైన మొత్తంలో నగదు చేరనుంది. సాధారణంగా ఈ నిధులు ప్రభుత్వ ఖాతాలో జమ కావడానికి ఒక రోజు సమయం పడుతుంది. అలాగే ఈ బాండ్ల వేలం ద్వారా వచ్చిన నిధులతో ప్రభుత్వం ఈ రోజు జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులను పెద్ద ఎత్తున చేపట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అందువల్ల ఈ రోజు సాయంత్రం లోపు చాలా మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు వారి ఖాతాలో నగదు జమ కావచ్చని గట్టిగా అంచనా వేయవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు చెల్లింపులు పరిమితంగానే ఉండే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వానికి నిధులు సమకూరనున్న నేపథ్యంలో రేపటిలోగా చాలా వరకు చెల్లింపులు పూర్తయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. జీతాలు, పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి తదుపరి సమాచారం మరియు బిల్లుల స్థితిలో ఏవైనా మార్పులు చోటు చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాం. ఉద్యోగులు, పెన్షనర్లు కాస్త ఓపిక పట్టవలసి ఉంటుంది.